లేదా భర్తకు, నా బిడ్డలకు, సంఘమునకు, దైవజనుడుకు కనబడకపోవచ్చు. కానీ ఎవరు కనబడదు? దేవునికి మరుగైనది ఏదైనా ఉన్నదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏ రహస్యమైన మరుగై ఉంటుందా? ఆకాను కుటుంబం శాపకరమైంది. కానీ ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మీ కుటుంబాలు కావచ్చు, నా కుటుంబం కావచ్చు, మన కుటుంబాలు ఎలా ఉండాలంటండి? ఆశీర్వాదకరమైన కుటుంబములుగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు సృష్టిని చేసిన తర్వాత, ఆదామును చేసిన తర్వాత ప్రభు అనుకున్నాడు, ఒక కుటుంబం ఏర్పాటు చేయాలనుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎవరా కుటుంబం? ఆదాము ఒక్కడుంటే మంచిది కాదు.